శ్రీరాముడు మీకు చిన్నాయన అవుతారా? సీత మీకేమన్నా చిన్నమ్మ అవుతుందా? అసలు మీరు రాముడి వంశంలో పుట్టినరా? మరి ఎందుకు రామయ్య తండ్రి అంటారు, సీతమ్మ తల్లి అని అంటారు? ఏందో తెలంగాణలో కొంతమంది హిందువులు హిందువులు అని చెప్పి అంటున్నారు. అసలు హిందూ మతం ఎప్పుడు పుట్టిందో తెలియదు. ఇదండి కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి ఇంత దుర్మార్గమైన భాష. శ్రీరాముడి గురించి, సీతమ్మ వారి గురించి, హిందువుల గురించి, హిందూ మతం గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన నీచమైన భాష. శ్రీరాముడు మీకేమన్నా చిన్నాయన అవుతాడా? సీత మీకేమన్నా చిన్నమ్మ అవుతుందా? ఎందుకు మళ్ళా రామయ్య తండ్రి సీతమ్మ తల్లి అని చెప్పి అంటారు అని చెప్పి ఇంత అసహ్యకరమైన భాష రాముడి గురించి మాట్లాడినటువంటి వ్యక్తి అద్దంకి దయాకర్, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత. నోటికి ఏది వస్తే అది వాగడం అద్దంకి దయాకర్ స్పెషాలిటీ అన్నమాట. అంత భయంకరమైన మాటలు రాముడి గురించి, సీతమ్మ వారి గురించి అంత తేలికగా. అదే ఇతర మతాలకు సంబంధించిన దేవుళ్ల గురించి ఒక్క మాట మాట్లాడాలన్నా సరే ఒకటికి లక్ష సార్లు ఆలోచిస్తారు, అసలు మాట్లాడరు. పైగా ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళను దువ్వుతూ ఉంటారు. మొన్న మధ్య బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఎలా ముస్లిం మతానికి చెందినటువంటి వాళ్లను ఉర్దూలో మాట్లాడుతూ వాళ్లను దువ్వుతూ, మరోపక్క హిందువుల ప్రసాదాన్ని, తీర్థాన్ని, కాషాయ జెండాలను, రాముడి శోభాయాత్రను, శ్రీరాముని అక్షింతలను ఎంత చులకనగా మాట్లాడాడో కేసీఆర్ మనం చూడనే చూసాం భువనగిరి సభలో. ఇప్పుడు అద్దంకి దయాకర్ ఏం పిచ్చివాగుడండి, ఏం పిచ్చివాగుడు. త్యాగరాజ స్వామి వారు కీర్తన రాశారు, సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మా తండ్రి అని. చాలా చాలా అద్భుతమైన కీర్తన త్యాగరాజ స్వామి వారు అందించారు. శ్రీరాముణ్ణి తండ్రిగా, సీతమ్మ వారిని తల్లిగా భావించే వాళ్ళు కోటాను కోట్ల మంది హిందువులు ఉన్నారు. ఈరోజు ఈయన కొత్తగా వచ్చి శ్రీరాముడు మీకు చిన్నాయన అవుతాడా, సీత మీకేమైనా చిన్నమ్మ అవుతుందా? చిన్నమ్మ అంటే పిన్ని అండి. సీతమ్మ మీకేమైనా పిన్ని అవుతుందా, ఈయన ఏమైనా బాబాయ్ అవుతాడా? శ్రీరాముడు ఏమో రామయ్య తండ్రి అంటారు, సీతమ్మ తల్లి అంటారు అని చెప్పి పిచ్చివాగుడు అండి స్టేజ్ మీద. ఈ పిచ్చివాగుడు ఈ అద్దంకి దయాకర్ అనే కాంగ్రెస్ పార్టీకి చెందిన నేత వాగుతూ ఉంటే స్టేజ్ మీద ఉన్న ఇతర కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్సు, కార్యకర్తలు వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు అద్దంకి దయాకర్, నోరు మూసుకొని కూర్చో అని చెప్పి కూర్చోబెట్టకుండా, మైకు లాక్కోకుండా ఎంకరేజ్ చేస్తున్నట్టు చప్పట్లు కొట్టారండి. పైగా హిందూ మతం గురించి కూడా వ్యాఖ్య చేశాడు. తెలంగాణలో కొంతమంది హిందువులు హిందువులు అంటారు, ఈ హిందూ మతం ఎప్పుడు పుట్టిందో తెలియదు అని చెప్పి మొదలు పెట్టాడు. ఇంకా చాలా చాలా భయంకరమైన వ్యాఖ్యలు ఉన్నాయి. అవన్నీ మనం ఒక్కొక్కటి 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 మొదలు పెట్టామంటే చాలాసేపు మాట్లాడాల్సి వస్తుంది. ఆ వ్యాఖ్యలన్నీ మనం మాట్లాడాల్సి వస్తుంది. హిందూ మతం గురించి అండి, ఎప్పుడు పుట్టిందో తెలియదు అన్నాడు. నిజమే, ఎప్పుడు పుట్టిందో తెలియదు. అప్పుడప్పుడు కాస్త ప్రవచనాలు వింటూ ఉంటే కాస్త అర్థం అవుతుంది. కాస్త భాగవతమో ప్రవచనమో ఏదైనా వింటూ ఉంటే భారతీయ సనాతన ధర్మము ఎప్పటిది, ఎందుకు సనాతనము అని చెప్పి పిలుస్తారు, ఎందుకు నిత్యనూతనంగా ఉంటుంది, ఎంత ప్రాచీనమైనది, ఇవన్నీ కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి. రామాయణం ఎన్ని లక్షల సంవత్సరాల క్రితం పుట్టింది, ఇవన్నీ కూడా కొన్ని తెలుస్తాయి. ఎంత నీచంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారో చూడండి. హిందువులు మెజారిటీగా ఉన్నటువంటి మన భారతదేశంలో అద్దంకి ఎలక్షన్స్ టైములో హిందూ మతం మీద, రాముని మీద, సీతమ్మ వారి మీద ఎన్ని నీచమైన వ్యాఖ్యలు చేస్తున్నారో చూడండి. ఇంకోటి కూడా అండి, మరో వ్యాఖ్యలు భారతీయ జనతా పార్టీ గురించి కూడా మాట్లాడేటప్పుడు, ఇప్పుడు తల్లి బిడ్డ న్యాయం అండి, ఎలక్షన్స్ టైంలో మాట్లాడేటప్పుడు కూడా బీజేపీ ఈ పనులు చేయలేదు, ఇదిగో నరేంద్ర Modi ఈ వాక్యం మాట్లాడాడు, లేదు ఇవి చేస్తానన్నాడు, చేయలేదు, విమర్శ చేయి. తల్లి బిడ్డ న్యాయం ఎవరైనా సరే వింటారు. పైగా అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ఈ అద్దంకి దయాకర్, 5వ తరగతి చదివే పిల్లబచ్చాగా అనుభవం ఉన్న నాయకుడు, ముళ్ల పంది అని చెప్పి వ్యాఖ్యానిస్తాడండి. నిన్న జరిగినటువంటి సభలో అమిత్ షా గారిని, అమిత్ షాని ముళ్లపంది అని మాట్లాడుతున్నాడు, లఫూట్ అని చెప్పి మాట్లాడుతున్నాడు ఈ అద్దంకి దయాకర్. లఫూటు, ముళ్లపంది, ఇదేనా అండి ఇటువంటి పదాలు, ఇటువంటి వాక్యాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అద్దంకి దయాకర్ TV9 ఛానల్లో కనిపిస్తూ ఉంటాడు. ఆ ఛానల్, ఈ ఛానల్, ఛానల్స్ వాళ్ళు పిలుస్తూ ఉంటారు, కూర్చోబెట్టి మాట్లాడిస్తుంటారు. నరనరాన భారతీయ జనతా పార్టీ మీద విద్వేషము, ద్వేషము ఇదంతా ఉంటాయి. సరే, అది పార్టీ పరంగా వచ్చింది అనుకుందాం, కాసేపు పక్కన పెడదాం. కానీ ముళ్లపంది, లఫూటు ఇటువంటి పదాలా మాట్లాడేది? అయినా అది పెద్ద ఆశ్చర్యం కాదులేండి. ఎందుకంటే శ్రీరాముడి గురించి, సీతమ్మ వారి గురించి ఇంత నీచమైన వ్యాఖ్యలు చేయడానికి దిగజారిన అద్దంకి దయాకరు అమిత్ షా గారి గురించి అట్లా మాట్లాడతాడు అని చెప్పి ఇంకా మనం చాలా ఈజీగా ఊహించవచ్చు. ఏం లేదండి, హిందువులందరూ ఐకమత్యంతో ఓట్లు వెయ్యరు అన్నది ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి తెలుసు. భారతదేశంలో ఉన్న చాలా పార్టీలకు పక్కా కాన్ఫిడెన్స్ ఏంటంటే హిందువులు ఐకమత్యంతో ఓట్లు వెయ్యరు, ముస్లింలు మాత్రం ఐకమత్యంతో ఓట్లు వేస్తారు, ముస్లింలను దువ్వొచ్చు అన్నది పక్కా తెలుసు. నేనంటున్నానని చెప్పి మాత్రం అనుకోకండి, అది మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ శనివారం ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు సంపాదకీయం ఆ వీకెండ్ కామెంట్ విత్ ఆర్కే అని చెప్పి రాస్తాడు కదా, అందులో కూడా ఆయన రాశారు చూడండి, కాంగ్రెస్ పార్టీ ముస్లింలను మాత్రం బాగానే ఒకవైపుకు చేర్చుకుంది ఓట్లు వేయించుకోవడానికి, కానీ హిందువులందరూ ఐకమత్యంతో ఓట్లు వేస్తారా భారతీయ జనతా పార్టీకి? అది డౌటే. హిందువులందరూ ఐకమత్యంతో ఓట్లు వేయడం డౌటే, ఎందుకంటే కులాల లెక్కన చీలిపోయి ఉంటారు కాబట్టి హిందువులందరూ ఐకమత్యంతో ఒక పార్టీకి ఓటు వేయడం డౌటే అని చెప్పి ఆయన కూడా రాశారు. ఆయన రాయడం ఏంటి, మనకి ఎప్పుడో తెలుసు కదండి. అందుకే కదా కాంగ్రెస్ పార్టీ డ్రామాలు ఇవన్నీ కూడా. హిందువులందరూ ఐకమత్యంతో ఓట్లు గనక వేయడం మొదలు పెట్టారు అని అంటే, కమలం గుర్తుకు ఓటు వేయడం గనక మొదలు పెట్టారు అని అంటే, ఈ సునామీలో కొట్టుకుపోయిన చిన్న చిన్న రాళ్లలాగా, చిన్న చిన్న ఇసుక రేణువుల్లాగా ఈ అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు ఓట్ల సునామీలో కొట్టుకుపోతారు. కమలం గుర్తుకు పడే ఓట్ల సునామీలో కొట్టుకుపోవాలి ఇలాంటి వాళ్ళు. పైగా ఇంకో విషయం చెప్తాను, మే 4వ తేదీ త్యాగరాజస్వామి వారి పుట్టినరోజు ఆ రోజే అని చెప్పి తేల్చారు పండితులు. మే 4, 2 రోజుల క్రితం ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఈ అద్దంకి దయాకర్ వ్యాసం కూడా రాశాడు. అంటే ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇలాంటి వాళ్ళ వ్యాసాలు కూడా వేస్తూ ఉంటుంది. 4వ పేజ్ వస్తుంది అనమాట ఆంధ్రజ్యోతి దినపత్రికలో సంపాదకీయం పేజ్, కావాలంటే వెళ్ళి చూసుకోండి. మే 4, 2024, 2 రోజుల క్రితం ఈ అద్దంకి దయాకర్ రాసినటువంటి వ్యాసం, భారతీయ జనతా పార్టీ మీద విషం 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 చిమ్మేటటువంటి వ్యాసం. అంటే అటువంటి వాళ్ళ చేత ఆంధ్రజ్యోతి దినపత్రిక వ్యాసాలు రాయిస్తుంది, అలాంటి వాళ్ళకి స్పేస్ ఇస్తుంది. టీవీ ఛానల్స్ ఈ అద్దంకి దయాకర్ లాంటి వాళ్లకు స్పేస్ ఇస్తాయి, పిలుస్తాయి, లైన్లో పెడతాయి, కాల్లో పెట్టి మాట్లాడిస్తాయి. ఎన్నిసార్లు నీచమైనటువంటి భాష ఉపయోగించాడంటే ఈ వ్యక్తి, బహుశా నేను మొట్టమొదటిసారి అనుకుంటాను ఈ వ్యక్తి గురించి మాట్లాడడం, ఇలా మాట్లాడడం. రాముడి గురించి సీత గురించి మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే హిందువులందరూ కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీకి ఓటు వెయ్యరు, కులాల లెక్కన చీలిపోయి ఉంటారు, రకరకాల రూపాలలో ప్రజలలో ఉన్నటువంటి వాళ్ళకు రకరకాల రూపాలలో డబ్బులు పారేస్తే, ఉచితం పారేస్తే ఏదో రకంగా మాకు ఓట్లేస్తారన్నటువంటి పక్కా కాన్ఫిడెన్స్. రేవంత్ రెడ్డి చూడండి ఏం చేశాడో తెలుసా? గంట క్రితం న్యూస్, రైతులకు 5 ఎకరాల నుంచి 6 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఏవో అంతకుముందు బకాయిలు ఏవో ఉన్నాయట ఇవ్వాల్సిన, అవన్నీ పైసలన్నీ బ్యాంకులో వాళ్ళకి వేసేస్తున్నాను అని చెప్పి న్యూస్ అన్నమాట. దాన్ని కూడా మళ్ళీ ఆంధ్రజ్యోతి దినపత్రిక గుడ్ న్యూస్, రైతులకు గుడ్ న్యూస్, రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ అని చెప్పేస్తుంది. ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇట్లాంటి దినపత్రికలు అంటే చాలా ప్రమాదకరం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రైతుల పేరు మీదనో స్త్రీల పేరు మీదనో మీకు బకాయిలు రావాలి, ఇవన్నీ నేను వేయాల్సినవి ఉన్నాయి పైసలు అని చెప్పి ఓ 2000 కోట్లు రిలీజ్ చేస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, మీ అందరికి పైసలు వేస్తాను అని చెప్పి వేసాడు అనుకోండి. ఇప్పుడు దెబ్బకి ఇమ్మీడియట్గా వెళ్ళి టీడీపీ వాళ్ళు వెళ్ళడం కంటే ముందు ఆంధ్రజ్యోతి దినపత్రికనే, ఈనాడు దినపత్రికనే హెడ్డింగ్ పెట్టి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇప్పుడు ఎట్లా పైసలు వేస్తారు, నెక్స్ట్ మండేనే ఎలక్షన్ ఉంది కదా, ఈ సోమవారం పైసలు ఎట్లేస్తారని చెప్పి రచ్చరచ్చ చేసేవి. అదే రేవంత్ రెడ్డి తెలంగాణలో రైతులకు పైసలు వేస్తున్నాడని చెప్పేవారు, రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ అని చెప్పి ఆంధ్రజ్యోతి దినపత్రిక రాస్తుంది. జగన్మోహన్ రెడ్డి కనుక చేసి ఉంటే వేరే రకంగా ఉండి. ఈ అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు ఎందుకు పుట్టుకొస్తున్నారు అని అంటే ఆంధ్రజ్యోతి దినపత్రిక లాంటి వాళ్ళు, ఈనాడు దినపత్రిక లాంటి వాళ్ళు ఇస్తున్నటువంటి స్పేస్. చాలా చాలా టీవీ ఛానల్స్ కూడా అండి ఈ అద్దంకి దయాకర్కు స్పేస్ ఇస్తాయి. అసలు ఆంధ్రజ్యోతి దినపత్రిక గురించి చాలాసార్లు మాట్లాడాను నేను. కమ్యూనిస్టులు పనిచేస్తున్నటువంటి దినపత్రిక, కమ్యూనిస్టు ఎడిటర్స్ ఉన్నటువంటి దినపత్రిక, కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళ చేత వ్యాసాలు రాయించి పబ్లిష్ చేసే దినపత్రిక. రాజ్దీప్ సర్దేశాయి భారతీయ జనతా పార్టీకి పూర్తి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ వ్యాసాలు ఏరి కోరి తెచ్చి తెలుగులోకి తర్జుమా చేసి మరీ పబ్లిష్ చేస్తూ ఉంటుంది. రాజ్దీప్ సర్దేశాయి, రామచంద్ర గుహ ఇటువంటి వాళ్ళ వ్యాసాలు. ఆ ఢిల్లీలో ఉండే ఆంధ్రజ్యోతి ప్రతినిధి కృష్ణారావు, ఆయన కూడా రాసే వ్యాసాల్లో నరనరాన భారతీయ జనతా పార్టీ మీద విద్వేషం ఉన్నటువంటి వ్యాసాలే రాయడము సంవత్సరాల తరబడి ప్రజల మెదళ్లను, అంటే పైన ఎడిటోరియల్ స్థాయిలో కూర్చున్నటువంటి వాళ్ళు, సంపాదకీయం స్థాయిలో కూర్చున్నటువంటి వాళ్ళ థాట్ ప్రాసెస్ అలా ఉందంటే వాళ్ళు ఎటువంటి న్యూస్ కవర్ చేస్తారో ఆలోచించండి. పతాక శీర్షికలలో అంటే మొట్టమొదటి పేజీలో కానీ హెడ్డింగ్స్ ఎలా ఉంటాయి, ఏ ఏ పార్టీ మీద అనేది మీరు చాలా ఈజీగా గెస్ చేయొచ్చు. రాముడి మీద సీత మీద అంత అసహ్యకరమైన భాష అద్దంకి దయాకర్ అనే వ్యక్తి మాట్లాడాడు. అలాంటి వ్యక్తి వ్యాసాలను ఆంధ్రజ్యోతి దినపత్రిక పబ్లిష్ చేస్తుందండి మే 4వ తేదీన, నిన్న కాక మొన్న 2 రోజుల క్రితమే ఉంది వ్యాసం. అంటే స్పేస్ ఇస్తున్నారు అలాంటి వాళ్లకు. పత్రికలో స్పేస్ ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా, అది కూడా 4వ పేజీలో, సంపాదకీయం పేజీలో. కాంగ్రెస్ పార్టీ అండి ఈ రాముడి గురించి సీత గురించి ఇంత అసహ్యకరమైన భాష మాట్లాడే నీచులు ఉన్నారని అంటే కాంగ్రెస్ పార్టీ భావజాలంలో ఉంది అది, కాంగ్రెస్ పార్టీ థాట్ ప్రాసెస్లో ఉంది అది. ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసుకుంటూ కూర్చున్న వాళ్ళకు పెద్ద దండం. ఇప్పుడండి ఖచ్చితంగా మే 13వ తేదీన అందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది, ఐకమత్యంతో ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. మే 13వ తేదీన రాముడు తండ్రా సీత తల్లి అవన్నీ చూపిద్దాం. గాని కమలం గుర్తుకు ఓటేసి మే 13వ తేదీన అప్పుడు చూపిద్దాం. కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తెలంగాణలో వాటంగా పడాలి ఈసారి. ఈ అద్దంకి దయాకర్ లాంటి నీచులు మళ్ళీ నోరెత్తకూడదు భవిష్యత్తులో. ఆ స్థాయిలో దెబ్బ పడాలి. దెబ్బ గనక పడకపోతే వీళ్లకు ఎలక్షన్స్లో దెబ్బ పడకపోతే రెచ్చిపోతారు. విడిగా ఉన్నప్పుడు దెబ్బ పడవలసిన అవసరం లేదు, ఎలక్షన్స్లో దెబ్బ పడితే చాలు. అదే చాలా చాలా భారీ దెబ్బ, ఎలక్షన్స్ దెబ్బ. ఇంట్లో కూర్చోబెడితే చాలు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మొన్న ఓట్లు వేశారు, బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. కానీ రెండు రెండు దొందే అండి రెండు పార్టీలు. వారం రోజుల క్రితం కేసీఆర్ మాట్లాడాడు రాముని అక్షింతల గురించి చాలా చులకనగా భువనగిరి సభలో. అంతకు వారం రోజుల క్రితం మల్కాజిగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఒక సమావేశంలో కేసీఆర్ కొడుకు కేటీఆర్ మాట్లాడాడు. జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు వస్తాయా, సంజాయించుండ్రి అని మాట్లాడాడు కేటీఆర్, అంటే బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన అద్దంకి దయాకర్ రాముడి గురించి నీచమైన వ్యాఖ్యలు చేస్తాడు. ఒక నెల రోజుల క్రితం మనము వీడియో పెట్టుకున్నాం. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కర్ణాటక మంత్రి ఒకడు, ప్రస్తుతం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఒక మంత్రి నీచమైన వ్యాఖ్యలు చేస్తాడు అయోధ్య గురించి, రాముడి గురించి. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటిది. ఇంకా వేస్తారా ఓట్లు కాంగ్రెస్ పార్టీకి? కామెంట్ సెక్షన్లో రాయండి, స్పందించండి, ఇతరులతో చర్చించండి, మాట్లాడండి, చెప్పండి. కమలం గుర్తుకు ఓటేసేలా చూసుకోండి. మే 13వ తేదీ వెళ్ళామా, కమలం గుర్తు కనిపించిందా ఈవీఎంలో, కమలం గుర్తుకు ఓటేసామా, వచ్చామా, అది ఖచ్చితంగా జరగాలి. ఇతరులకు కూడా చెప్పండి, కమలం గుర్తుకు ఓటేయమని చెప్పండి. ఖచ్చితంగా అండి, మన బాధ్యత మనం నిర్వర్తించాల్సిందే. ఇలాంటి నీచులకు బుద్ధి రావాలంటే ఎలక్షన్స్ ద్వారానే బుద్ధి రావాలి. అది విషయం. ధన్యవాదాలు.